78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. నిజానికి ఈ స్వాతంత్రం అనేది పేరులో తప్ప మనలో లేదు. ఎస్, ఇది నిజం, ఖచ్చితంగా అందరూ ఒప్పుకోవాల్సిన విషయం ఇది. కారణం ఏంటంటే, ఈ స్వాతంత్రం అనేది ఎంతో మంది ప్రాణత్యాగంతో మనం దీన్ని సాధించామని చెప్పేసి మన పెద్దలు మనం ఫస్ట్ నుంచి మనం చదువుకున్నాం అది. కానీ ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే, నీ కులం ఏంటి, నా కులం ఏంటి, ఈ మతాలు కులాలు, నీ స్థాయి నా స్థాయి, నీ చదువు నా చదువు, నీ అర్హత నా అర్హత అని కొన్ని ద్వేషకరమైన వ్యక్తిత్వంతో మనం బ్రతుకుతున్నాం ఇప్పుడున్న సమాజంలో. సో ఈ కనీసం ఈ ఒక్క రోజైనా అందరం కూడా కలిసిగా ఉందాం, ఒక పండుగలా చేసుకుందాం దీన్ని అని ఉద్దేశంతోనే మనం అందరం ఈ రోజు చేసుకుంటున్నాం. ఇది నిజం. ఎందుకంటే అందరూ కలిసి ఉండాలి అనేది ఎప్పుడు వస్తుంది? ఒక శత్రువు ఎవడో మన దగ్గరికి వస్తే ఒకడే ఉంటే వాడు 10 మందిని తెచ్చుకుని మన మీద దాడి చేస్తారు. అదే మనమే 10 మంది ఉంటే వాడు రావడానికి భయపడతారు. సో అలా ఈ స్వాతంత్రం అనేది మనం వ్యక్తిత్వంలో నింపుకోవాలి. అంటే మన దేశంలో స్వాతంత్రం వచ్చింది, ప్రజల మధ్య స్వాతంత్రం కావాలి. ప్రజలు ఎట్లా దాన్ని తీసుకుంటున్నారు, అధికారులు ఎట్లా ఉంటున్నారు. స్వాతంత్రం అంటే దేశానికి వచ్చిందే కదండి. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అన్న ఒక మహాకవికి మనం ఆ మాటని మనం సరిగ్గా నిలబెట్టుకోలేకపోతున్నాం. సో నేను ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే, ఆగస్టు 15 కాకుండా ప్రతిరోజు కూడా మనకి మనం అందరం కూడా ప్రతి క్షణంలో కలిసే ఉండాలి. ఎప్పుడైనా సరే ఏ ఆపద వచ్చినా ఏమొచ్చినా కూడా ఈ స్వాతంత్రం అనేది మనలో ఉంది అని మనం నిరూపించేలాగా మనం బ్రతకాలి. సో నేను అదే చెప్పాలనుకున్నాను. చాలామంది నెగిటివ్గా తీసుకున్న వాళ్ళు నెగిటివ్గా తీసుకుంటారా అని నేను వాళ్ళ గురించి పెద్దగా ఆలోచించను. కానీ <clears throat> అర్థం చేసుకునే వాళ్ళైనా సరిగ్గా అర్థం చేసుకోండి. వీడు అలాగే ఏదో ఒకటి చెప్తారు అనుకున్న వాళ్ళకి మీ కర్మ, దాన్ని ఎవరు ఏం చేయలేరు. సో నేను ఖచ్చితంగా చెప్పేదైతే మాత్రం నిజం. ఇక్కడి నుంచైనా అందరం ఈ స్వాతంత్రం అన్న పేరుకి ఒక అర్థాన్ని తీసుకురావాలి, నిజమైన అర్థాన్ని తీసుకురావాలి. Thank you.